అందరికీ నమస్తే అండి. ఓబులాపురం మైనింగ్ కంపెనీ అక్రమ తవ్వకాల కేసులో గాలి జనార్దన్ రెడ్డి గారు, ప్రస్తుత ఎమ్మెల్యే, బీజేపీలో మాజీ అగ్రనేత అనుకోవచ్చు ఒక రకంగా, వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. సో ఆయనకు సిబిఐ కోర్టు, హైదరాబాద్లోని సిబిఐ కోర్టు ఏడేళ్ల జైలు శిక్ష విధించింది. ఇది పద్నాలుగు సంవత్సరాల కిందటి కేసు, రెండు వేల పదకొండు నాటి కేసు. రెండు వేల పదకొండులో అంటే అనంతపురం జిల్లా ఓబులాపురంలో వాళ్ళు కేటాయించిన మైనింగ్ పర్మిషన్ల కంటే, లీజుల కంటే వాళ్ళు అదనంగా తవ్వుకున్నారు. దానివలన ప్రభుత్వానికి రాయల్టీ కట్టకుండా, ఫీజులు చెల్లించకుండా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం సుమారుగా తొమ్మిది వందల కోట్లకు పైగా కొల్లగొట్టారు. దాదాపుగా నాలుగు వేల మూడు వందల ఎనభై కోట్ల వరకు కాజేశారు, అక్రమంగా సంపాదించారు, అంత విలువైన అక్రమ తవ్వకాలు జరిపారు అనేది సిబిఐ నిర్ధారించి రెండు వేల పన్నెండులోనే అఫిడవిట్ సిబిఐ ఛార్జ్షీట్ వేసింది. సో దాని మీద సుదీర్ఘ విచారణ తర్వాత నిన్న సిబిఐ కోర్టు గాలి జనార్దన్ రెడ్డిని దోషిగా తేల్చి గాలి జనార్దన్ రెడ్డికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష, వీరితో పాటు బివి శ్రీనివాసరెడ్డి, విడి రాజగోపాల్, మెహఫూజ్ అలీ ఖాన్ వీళ్ళకు కూడా ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. విడి రాజగోపాల్కు అదనంగా ఏసీబీ సెక్షన్ కింద అతనికి మరో నాలుగు సంవత్సరాల జైలు శిక్ష అనమాట. అయితే ఈ కేసులో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అండ్ మాజీ ఐఏఎస్ అధికారి కృపానందంను నిర్దోషులుగా ప్రకటించిందనమాట. ఇక్కడ వరకు క్లారిటీ ఉంది కదా ఈ కేసు మొత్తం వివరాలు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, గాలి జనార్దన్ రెడ్డి గారి మీద నమోదు చేసిన అభియోగం సిబిఐ ఛార్జ్షీట్ ఒకటే, అతను ఒక కేసులోనే నిందితుడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు కేసుల్లో నిందితుడు, పదకొండు సిబిఐ కేసుల్లో ఏ వన్. గాలి జన అంటే నేను ఇక్కడ కంపేర్ చేస్తానని వైసీపీ వాళ్ళు ఏమీ అనుకోవద్దు, నేను జరిగిందే చెప్తున్నా, ఉన్నదే చెప్తున్నా, నేనేది కల్పించే అభూత కల్పనలో అబద్ధాలో చెప్పట్లా, జాగ్రత్తగా వినండి. గాలి జనార్దన్ రెడ్డి గారి మొత్తం స్కామ్ విలువ నాలుగు వేల మూడు వందల కోట్లు, జగన్మోహన్ రెడ్డి గారి మొత్తం స్కామ్ విలువ నలభై మూడు వేల కోట్లు. గుర్తుందిగా, నలభై మూడు వేల కోట్లకు పైగా అని సిబిఐ రెండు వేల పన్నెండులోనే ఛార్జ్షీట్ వేసింది. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన తర్వాత రెండు వేల పన్నెండు మే నెలలో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన తర్వాత రెండు వేల పన్నెండు సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో సిబిఐ కోర్టులో ఛార్జ్షీట్ వేసింది. అందులో చాలా క్లియర్గా నలభై మూడు వేల కోట్ల అవినీతి జరిగింది ఈ పదకొండు వ్యవహారాల్లో అని జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో సిబిఐ ఛార్జ్షీట్లో పేర్కొంది. సో ఇక్కడ జాగ్రత్తగా వినండి, ఒక కేసులో నిందితుడిగా ఉంటూ నాలుగు వేల మూడు వందల కోట్లు కొల్లగొట్టిన గాలి జనార్దన్ రెడ్డి గారికి ఏడేళ్ల జైలు శిక్ష పడితే, పదకొండు కేసుల్లో నిందితుడిగా ఉంటూ నలభై మూడు వేల కోట్ల అవినీతి అభియోగాలు, ఆరోపణలు, ప్రాథమిక ఆధారాలతో సహా ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నేళ్ల జైలు శిక్ష పడాలి?
అయితే గాలి జనార్దన్ రెడ్డి గారు హవా పోయింది, కానీ జగన్మోహన్ రెడ్డి గారి హవా ఇప్పటికీ ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన గెలిచారు కాబట్టి, సీఎం అయ్యారు కాబట్టి, కేంద్రం స్థాయిలో చక్రం తిప్పే స్థాయికి వెళ్ళారు కాబట్టి, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి మంచి మిత్రుడిగా మారారు కాబట్టి, లోపాయికారిగా అన్ని వ్యవహారాలు డీల్ చేయగలిగే స్థాయికి వెళ్ళారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో కదలిక ఉండట్లేదు. అదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే, ఆ పార్టీ అధికారంలోకి రాకపోతే సేమ్ గాలి జనార్దన్ రెడ్డి గారి పరిస్థితే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా పట్టేది. సేమ్ ఆయన సిబిఐ కేసుల్లో, జగన్మోహన్ రెడ్డి గారి సిబిఐ కేసుల్లో కూడా కదలిక ఉండేది, జైలు శిక్షలు పడేవి. కొంచెం కొన్ని తీ కొన్ని కేసుల్లో ఆయన్ను బయటకు తీసేసిన, కొన్ని కేసుల్లో ఆయన పాత్ర స్పష్టంగా ఉంటుంది కాబట్టి లోపల వేసేసేవాళ్ళు. కానీ ఆయన మధ్యలో సీఎం అయ్యారు కాబట్టి, దేశంలో టాప్ పొలిటీషియన్స్లో ఆయన కూడా ఒకరిగా ఉన్నారు కాబట్టి, ఒక ఐదేళ్ల పాటు చక్రం తిప్పారు, హవా నడిచింది కాబట్టి ఆయన జోలికి వ్యవస్థలు వెళ్ళట్లేదు. మీరు అబ్జర్వ్ చేశారా, సిబిఐ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో అంత స్పీడ్గా లేదు. జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించి సిబిఐ వాళ్ళు కూడా అంత అగ్రెసివ్గా వెళ్ళట్లేదు, అఫిడవిట్ వేయట్లేదు, అనుబంధ ఛార్జ్ షీట్లు వేయట్లేదు, మొత్తం కుంభకోణాన్ని తేల్చట్లేదు, నిర్ధారించట్లేదు, బెయిల్ రద్దు చేయాలన్న పిటిషన్ వేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద బయట ఉన్నారు, సిబిఐ ఈ కేసులను వదిలేసింది. కొంతమంది డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారు, వాళ్ళు బయటకు వెళ్తున్నారు, వస్తున్నారు, బయటకు వెళ్తున్నారు, వస్తున్నారు తప్ప ఈ కేసుల్లో కదలిక లేదు. ఒకవేళ ఈ కేసులో కదలికుంటే సిబిఐ కనుక పూర్తి స్థాయి ఛార్జ్షీట్లు వేసేస్తే, కోర్టు అప్పుడు పూర్తి స్థాయి విచారణకు చేపడితే మరొక ఆరు నెలల్లోనే ఈ కేసు వివరాలు తేలొచ్చు, ఈ కేసు తుది తీర్పు వచ్చేయచ్చు. కానీ గాలి జనార్దన్ రెడ్డి గారి కేసులో కొన్నాళ్ళ కిందటైనా స్పీడ్గా వేగం దర్యాప్తు పూర్తయింది. కానీ ఈ కేసులో దర్యాప్తు పూర్తి అవ్వట్లేదు. ఈ కేసులో వ్యవస్థలన్నీ కూడా కోమాలో ఉన్నాయనుకోవచ్చు, చచ్చిపోయాయని నేను చెప్పను, కానీ కోమాలో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసుల్లో వ్యవస్థలు, అన్ని వ్యవస్థలు కూడా కోమాలో ఉన్నాయి. వాళ్ళు కోమా నుంచి ఎప్పుడు బయటకు వస్తారో తెలియదు. వచ్చిన తర్వాత ఈ కేసులన్నీ గుర్తుంటే వెలుగు తీస్తే అనుబంధ ఛార్జ్ షీట్లు వేస్తారు, ఫైనల్ ఛార్జ్ షీట్లు వేస్తారు. ఈ కేసులన్నీ మర్చిపోతే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఈ కేసులను వదిలేస్తారు అన్నమాట. సో గాలి జనార్దన్ రెడ్డి గారు ఒక కేసులో నిందితుడై నాలుగు వేల మూడు వందల కోట్లు కొల్లగొడితే ఏడేళ్ల జైలు శిక్ష అన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు కేసుల్లో నిందితుడై నలభై మూడు వేల కోట్లు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటే మరి ఎన్ని ఉండాలి, ఎలా ఉండాలి? అయితే ఇంకా పూర్తిగా నిర్ధారించాల్సి ఉంది, చాలా వ్యవహారాలు ఉంటాయి, చాలా జరుగుతాయి అన్నమాట. ఇవి అప్పుడే మనం చెప్పలేం, ఇదంతా కూడా పొలిటికల్ రాజకీయ వ్యవహారాలు. అర్థమైంది కదా, కొన్నాళ్ళు టైం పడుతుంది. Thank you.